అమెరికా బ్రిటన్కి సీరియస్ వార్నింగ్ అయితే ఇస్తుందండి. అయితే ఈ సీరియస్ వార్నింగ్ ఎందుకంటే చూద్దాం. అసలు ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, బ్రిటన్ ప్రధాని KeirStarmer చైనా వెళ్ళాడు. చైనా అధ్యక్షుడు XiJinping కూడా ఈ కీర్ స్టార్మర్కి హ్యాపీగా రెడ్ కార్పెట్ వేసి మరీ welcome చెప్పింది. దాదాపు 3 గంటల పాటు వీళ్ళిద్దరి మధ్య సుదీర్ఘమైనటువంటి చర్చలు సాగినాయి. అయితే ఇంకొక కొసమెరుపు ఏంటంటే, గత 8 సంవత్సరాల్లో బ్రిటన్ నుంచి చైనాకి వెళ్ళినటువంటి ప్రధానే లేడు, ఈయనే మొదటి ప్రధాని. సో ఓకే, వీళ్ళిద్దరి మధ్య మంచిగా ఈ మార్కెట్ ఒప్పందాలు అయితే మంచిగానే కుదిరినాయి. ఏంటంటే ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, బ్రిటన్ పౌరులకి చైనాలో వీసాతో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేయచ్చు అనేది ఒక అద్భుతమైనటువంటి దౌత్య విజయంగా చెప్పవచ్చు మనం. సో ఇలాంటి ఒప్పందాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇంకొకటి ఏంటి, ఆర్థికంగా ఈ ఆస్ట్రాజెనకా కంపెనీ ఏదైతే ఉందో చైనాలో దాదాపు 10,800 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చింది. సో ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి విజయమే. సో వీళ్ళిద్దరూ ఇలాగా మంచిగా మార్కెట్ డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ Trump మాత్రం ఇది అస్సలు నచ్చల, జనరల్గానే నచ్చదు, ఇది అసలు నచ్చల. విషయం ఏంటంటే ఏమని చెప్తున్నాడంటే బ్రిటన్ వాళ్ళకి, చైనాతో దోస్తి మీకు అత్యంత ప్రమాదకరం, ఇది అస్సలు మంచి పద్ధతి కాదు, మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నారని చెప్పి సీరియస్గా వార్నింగ్ అయితే ఇచ్చారు. ఎందుకని సీరియస్గా వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? యాక్చువల్గా బ్రిటన్కి అమెరికాకి మంచి రిలేషన్స్ అయితే ఉన్నాయి. కానీ మరి బ్రిటన్ చైనా వైపు ఎందుకు మగ్గు చూపిందంటే, యాక్చువల్గా అమెరికాలో ఉన్నటువంటి టారిఫ్లు, అమెరికా వేసేటువంటి టారిఫ్లు చైనా మీద అయితే ఎంతైతే వేస్తున్నాయో బ్రిటన్ మీద కూడా అంతే టారిఫ్లు వేస్తున్నాయి. సో దీనివల్ల ఏం చేస్తుంది బ్రిటన్ తను తను కాపాడుకోవడానికి మార్కెట్ ఆల్టర్నేటివ్స్ ఎత్తుక్కుంటుంది. ఈ మార్కెట్ ఆల్టర్నేటివ్స్లో భాగంగానే చైనాని సెలెక్ట్ చేసుకుంది. చైనా కూడా బ్రిటన్ వాళ్ళతో మంచిగా దోస్తీ పెట్టుకోవడానికి కూడా రీజన్స్ ఉన్నాయి. సో చైనా కూడా ఏంటి ఇంట్రెస్ట్ చూపిస్తుంది, సో యూరోప్ సైడ్ మనం వెళ్ళాలి, వాళ్ళకి మనకి కనెక్షన్స్ పెంచాలి అన్న ఉద్దేశంతో చైనా కూడా మంచిగా ఆయన్ని రెడ్ కార్పెట్ వేసి మరీ welcome చెప్పింది. సో ఇక్కడ బ్రిటన్ ప్రధాని అమెరికాను వదిలి చైనాకి దోస్తీ కట్టడం మరి మంచిదంటారా? మీ ఉద్దేశం ఏంటి? దీని ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుంది అనేది మనం చూడాలి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.